ఓ పిల్ల, జాతర పోతున్నా వస్తావా?
ఓ
పనికి వస్తావా? కూలికి వస్తావా అంటున్నా.
జాతరగా బావా, ఎక్కడ నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తా.
ఆ ఓ పిల్ల, రూపవతి నా ముద్దుల మరదల రూపాయి కావాలనా, రూపాయి చిల్లర కావాలనా?
ఓ రూపవతిన ముద్దుల మడదల రూపాయి కావాలనా, రూపాయి చిల్లర కావాలనా?
రూపవతి నా ముద్దుల మరదల రూపాయి కావాలనా, రూపాయి చిల్లర కావాలనా? ఓ పిల్ల, రూపాయి వస్తావానే?
ఓ బావా, బావా ఇగో, ఓ బావా ఇగో, నువ్వు రూపుగల్లా మొగడవైతే రూపాయి ఎందుకు, రూపాయి చిల్లేరెందుకు?
ఓ నువ్వు బావానికే నాకు ఎట్లా అవుతుంది. ఓ ఆ రూపాయి ఎందుకో, రూపాయి చిల్లరెందుకో?
రూపుగల్లా మొగడవైతే రూపాయి ఎందుకు, రూపాయి చిల్లేరెందుకు?
ఓ పిల్ల, నా రూపానికి ఏమైంది?
ఓ
నేను సూపర్ ఉన్నా.
బాగానే ఉన్నావు, డబల్ రొట్టె లెక్క.
ఆ సూపర్ ఉన్నా. ఓ పిల్ల, భాగ్యవతి నా ముద్దుల మద్దల భరణ కావాలనా, భరణ చిల్లర కావాలనా?
భాగ్యవతి నా ముద్దుల మడదల బారణ కావాలనా, బారణ చిల్లర కావాలనా?
భాగ్యవతి నా ముద్దుల మద్దల భరణ కావాలనా, భరణ చిల్లర కావాలనా?
భాగ్యవతి నా ముద్దుల మడదల బారణ కావాలనా, బారణ చిల్లర కావ. ఓ బావా, బావా ఇగో ఇగో, ఓ బావా, నువ్వు బాధ్యత గల్లా మొగడవైతే భారానెందుకు, భారణ చిల్లేరెందుకు?
ఆ భారాన్ని వస్తావా మరి? ఓ ఆ ఏంటి ఇగో? ఆ
బాధ్యత గల్లా మొగడవైతే భారానెందుకు, భారణ చిల్లేరెందుకు?
ఏ నీ అక్క అట్లా కాదే, బాధ్యత లేదే పని చేస్తున్నా, నిన్ను దాస్తున్నా అనే.
పట్టించుకో, ముట్టించుకో, పట్టించుకో. నువ్వు పొద్దుగల పోతావు, పొద్దుకు వస్తావు, నీది ఆధార్, నాది గోదావరి.
అట్ట కాదే, పని పోంది ఎట్లయితుంది? ఇద్దరం మంది ఇంటికాడ
అయ్యో పని పోతే నన్ను తీసుకుపోవాలి, నేను వస్తా కదా ఎమ్మటి.
వస్తావా? ఓ పిల్ల, హైమవతి నా ముద్దుల మరదల ఆటన కావాలనా, ఆటన చిల్లర కావాలనా?
ఓ అయ్యమదిన ముద్దుల మరదల ఆటన కావాలనా, ఆటన చిల్లర కావాలనా?
హైమవతి నా ముద్దుల మరదల ఆటన కావాలనా, ఆటన చిల్లర కావాలనా?
అయ్యమదిన ముద్దుల మరదల ఆటలు కావాలనా, ఆటన చిల్లర కావాలనా?
ఓ పిల్ల, ఆటానికి వస్తావా?
ఓ బావా, నువ్వు ఆత్మగల్లా అమ్మగొడవైతే ఆటానెందుకు, ఆటన చిల్లేరెందుకు?
ఓ
ఆత్మగల్లా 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 అమ్మగొడవైతే ఆటానెందుకు, ఆటన చిల్లేరెందుకు?
ఓ పిల్ల, నీ మీద ఆత్మ లేకపోతే, నీ మీద ప్రేమ లేకపోతే నిన్ను కోరి ఏరి ఎట్లా పెళ్లి చేసుకున్నానే?
చేసుకుంటే నాగరం నవ్వింది, గోకరం వీలిచ్చింది.
ఓ పిల్ల,
ఆటమైన గుద్దు గుద్దే లేదు, ఆరు నెలలు వండబెట్టేది లేదు. నీ మీద మనమయ్యా.
ఓ పిల్ల, ఏ ఏయ్,
లేకున్నా ఒకటి.
ఆ.
ఓ పిల్ల, చామంతి నా ముద్దుల మర్దల చరణ కావాలనా, చరణ చిల్లర కావాలనా?
ఓ. చామంతి నా ముద్దుల మరదల చరణ కావాలనా, చరణ చిల్లర కావాలనా?
చామంతి నా ముద్దుల మర్దల చరణ కావాలనా, చరణ చిల్లర కావాలనా?
చామంతి నా ముద్దుల మరదల చరణ కావాలనా, చరణ చిల్లర కావాలనా?
ఓ పిల్ల, చారణి వస్తావా మరి?
ఓ. చారానా నీకు లేకపోయే చారానంటే అంత పలసదనమా, అంత తక్కువనా నేను?
ఆ. ఏయ్, ఆ.
ఓ బావా, చారానెందుకు? నువ్వే నా చారానా, నువ్వే నా బంగారం. కానీ నువ్వు సాదగల్ల మొగడవైతే సారానెందుకు, సరణ చిలేరెందుకు?
ఆ.
సాదగల్ల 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 మొగనివైతే సరానెందుకు, చరణ చిల్లేరెందుకు? ఆ చరానెందుకు చర.